పొదిలిలో ఘనంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం. ఈరోజు ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా podili పట్టణంలో har ghar thiranga కార్యక్రమాన్ని శ్రీ వీరిశెట్టి జూనియర్ కాలేజీ బెల్లంకొండ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా podili మండల తహసీల్దార్ శ్రీ ఎంవి కృష్ణారెడ్డి గారు, Podili circle inspector Shri D Mallikarjunarao గారు, మండల అభివృద్ధి అధికారి శ్రీ శ్రీ పి శ్రీకృష్ణుడు గారు, బెల్లంకొండ విద్యా సంస్థల అధినేతలు డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు, శ్రీమతి bellamkonda vijayalaksjmi గారు, శ్రీ మధుర శ్రీనివాసులు గారు, podili ఉడుమల హాస్పిటల్ వైద్యాధికారి డాక్టర్ ఇల్లూరి జీవన్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని
ఆజాదీ అమృత్ మహోత్సవం అనేటువంటిది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భం పురస్కరించుకొని ఆజాదీ అమృత్ మహోత్సవం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో భారత ప్రభుత్వము ఈ కార్యక్రమం నిర్వహించింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం har ghar thiranga కార్యక్రమం అనేటువంటిది ఈ కార్యక్రమంలో భాగమే. ఈ har ghar thiranga అంటే మన త్రివర్ణ పతాకం మన ఇంటికి చేరటమే. ప్రతి ఒక్కరు సగర్వంగా మన జాతీయ త్రివర్ణ మూవెన్నెల జెండాను మన దగ్గరికి చేర్చుకొని మన ఇంటి ముందు ఎగరవేసే కార్యక్రమము భారత జాతీయ పతాకాన్ని గౌరవిస్తే మన భారతదేశాన్ని గౌరవించినట్లుగా భావించుకొని ప్రతి పౌరుడు కూడా ఈ har ghar thiranga కార్యక్రమంలో పాల్గొనాలి.
har ghar thiranga ప్రోగ్రాంలో భాగంగా ఈ podili పట్టణంలో ఉన్నటువంటి వీరిశెట్టి జూనియర్ కాలేజీ మరియు Bellamkonda institute of technology and sciences ఆధ్వర్యంలో ఈ రోజు మనము ఈ ప్రోగ్రామ్ ని జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ కి అతిథులుగా ఆహ్వానించినందుకు ఈ విద్యా సంస్థల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్ అనేది ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా ప్రతి స్వాతంత్ర దినోత్సవం ముందు ప్రతి ఇంటికి మూవన్నెల జెండాను ప్రతి ఇంటి మీద ఎగరవేయాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని వారి యొక్క బాధ్యతలను ఈ దేశాభివృద్ధిలో పాలు పంచుకునే విధంగా అందరినీ సమైక్యత సమైక్యంగా ఉంచేందుకు ఈ స్వాతంత్ర దినోత్సవం వేడుకలలో భాగంగా ఈ ప్రోగ్రాం అనేది ఉపయోగపడుతుందనే మంచి సదుద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ప్రియ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడాను అదే విధంగా రాష్ట్రం మొత్తం కూడా నిర్వహి నిర్వహించడానికి సంకల్పం తీసుకున్నారు. ఆ ప్రోగ్రామ్ లో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన podili సిఐ గారికి, అలాగే విద్యా సంస్థల యాజమాన్యానికి, అలాగే విద్యార్థులందరికీ కూడాను నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
బెల్లంకొండ విద్యా సంస్థల అధినేతలు మరి వాళ్ళు har ghar thiranga అంటే మన ఇంటి మీద జాతీయ పతాకం. ఇంతకుముందు ఏంటంటే ఏదో ఢిల్లీలో ఎర్రకోట దగ్గర జెండా ఎగరేస్తున్నారు, లేదంటే ప్రభుత్వ భవనాల మీద స్కూల్స్ దగ్గర జెండా ఎగరేస్తున్నారు, అంతే తప్ప ఆ ఆ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటికి చేరాలి. అందువలన ఆ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరం కూడా దేశభక్తి ఉండాలి మనకి. ఈ భూ- ఈ భూమి మీద, ఈ భారత జాతి గడ్డ మీద జన్మించినందుకు మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. అట్లాగే మనం మన ఇంటి మీద భారత జెండాని ఎగరేస్తూ రెపరె రెపరెపలాడుతూ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుడిగా మనందరిపైన ఉంది.
ఒక్క మాట పిలుపునిస్తే మా భారతీయులందరూ ఎలా కదిలి వస్తారు, జెండాలు పట్టుకొని జాతీయత్వంతో ఎలా వస్తారు? మత వైషమ్యాలతోటి మమ్మల్ని రెచ్చగొడితే మేము రెచ్చిపోము, మేమందరము ఒకటే అని చాటి చెప్పడానికి har ghar thiranga అనే కార్యక్రమంలో మూడు రోజుల పండుగ. గతం కంటే కూడా రెండు వేల ఇరవై మూడు కంటే కూడా ఇరవై నాలుగో సంవత్సరంలో బంగ్లాదేశ్ లో జరిగిన సంఘటనని దృష్టిలో పెట్టుకొని ఈసారి పదమూడో తేదీ మన అమరవీరుల త్యాగ ఫలము, వాళ్ళ చిరస్మ వాళ్ళు చేసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాళ్ళ విగ్రహాలకి పూలమాలలు వేసి, ఇంతకుముందు కరోనా టైంలో కూడా ఇలాగే అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని వచ్చిన మన నరేంద్ర మోడీ గారు ఈసారి కూడా భారతీయులందరినీ దేశభక్తి భావము, జాతి సమైక్యత గురించి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించారు. కాబట్టి.
har ghar thiranga అంటే ప్రతి ఇంటి మీద ఒక మన జాతీయ జెండాని ఎగురవేయాలి, మన జాతీయతని చాటుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమము మరి మా స్టూడెంట్స్ తోటి జరుపుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు har ghar thiranga కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు నిర్వహించాలని పిలుపునిచ్చారని, అందులో భాగంగా భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటికి తీసుకుని రావడానికి ప్రజలలో దేశ సమైక్యత, జాతి సమగ్రత, దేశభక్తిని పెంపొందించడంతో పాటు జాతి ఐక్యతను బలోపేతం చేసే లక్ష్యంతో దేశవ్యాప్తంగా తమ ఇళ్లపై జాతీయ త్రివర్ణ పతాకాన్ని సగర్వంగా ఎగురవేయాలని కోరారు. తదనంతరం podili పట్టణంలోని మార్కాపురం టీ జంక్షన్ నుండి విద్యార్థులు, వీరిశెట్టి కాలేజీ విద్యార్థులు, విద్యావేత్తలు, మేధావులు త్రివర్ణ పతాకాలు చేతబట్టుకుని దేశభక్తి పూరిత నినాదాలతో భారీ ర్యాలీ podili మండల పరిషత్ కార్యాలయం వరకు నిర్వహించారు. అక్కడ అందరూ మానవహారంగా నిలబడి జాతీయ నేతల జాతీయ గీతాలు ఆలాపించి జాతీయ నాయకుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి శ్రీమతి bellamkonda vijayalaksjmi గారు, స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ చిత్తంశెట్టి శ్రీనివాసులు గారు, శ్రీ మునగాల కిరణ్ కుమార్ గారు, శ్రీ తానికొండ నాగేశ్వరరావు గారు, వీరిశెట్టి జూనియర్ కాలేజీ డైరెక్టర్ శ్రీ వి కృష్ణంరాజు గారు, ప్రిన్సిపల్ శ్రీ నరసింహారావు గారు పాల్గొని జాతీయ నాయకుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భారీ ర్యాలీలో పాల్గొన్నటువంటి అధికారులకు, విద్యార్థులకు, విద్యావంతులకు, మీడియా ప్రతినిధులకు వీరిశెట్టి జూనియర్ కాలేజీ కరెస్పాండెంట్ శ్రీ మద్దుల శ్రీనివాసులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.